అధునాతన 3D సాంకేతికతతో తొలిసారిగా వరంగల్ జిల్లాలో 2 ఏళ్ల చిన్నారికి పైలోప్లాస్టీ ఆపరేషన్లు దిగ్విజయంగా పూర్తి చేశారు. హన్మకొండలోని Shri Srinivasa kidney centre urologist doctor Ramprasad Reddy Mahabubabad కు చెందిన వి వేదాంశిని అనే 2 సంవత్సరాల పాపకు కిడ్నీ ఆపరేషన్ చేశారు. మూత్రం తీసుకువెళ్లే నాళం సన్నబడడంతో చికిత్స కోసం హైదరాబాద్ తీసుకువెళ్లగా 4 లక్షల వరకు ఖర్చు అవుతాయని చెప్పారు. ఇక పేద కుటుంబంకు చెందిన వారు అవడంతో హన్మకొండలోని శ్రీ శ్రీనివాస కిడ్నీ సెంటర్ కు వచ్చారు. పేద కుటుంబంకు చెందిన వారిని హక్కున చేర్చుకుని తక్కువ ఖర్చుతో చికిత్సలు విజయవంతం చేశారు. ఈ ఆపరేషన్ లో డాక్టర్ రఫీ, అనస్థీషియా వైద్యుడు డాక్టర్ సామ్రాట్ పాల్గొన్నారు. ఇక ఇదే తరహాలో మరొక 3 3D laparoscopic సర్జరీలను విజయవంతంగా పూర్తి చేసినట్లుగా యూరాలజిస్ట్ డాక్టర్ రాంప్రసాద్ రెడ్డి తెలియజేశారు.
రే ఇప్పుడు కాదు సార్ అంటాడు. Welcome to A1 TV. ఇవాళ హన్మకొండ ప్రముఖ యూరాలజిస్ట్ డాక్టర్ రాంప్రసాద్ దగ్గరను శ్రీనివాస కిడ్నీ సెంటర్ ఓనర్ ఇతను సారు. ఈరోజు అతి చిన్న వయసు ఉన్న అమ్మాయికి కిడ్నీ ఆపరేషన్ చేస్తారు. అసలు అది ఎందుకు ఆపరేషన్ చేశారు, ఆమె వయసు ఎంత, దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా చేశారు, రాంప్రసాద్ సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే. మాకు వేదాంశ్ అనే ఒక చిన్న పాప, పాపం చాలా ఆర్థికంగా బాగా వెనుకబడ్డ కుటుంబం నుంచి వచ్చిన పాప. 2 ఏళ్ళ పాపకి కిడ్నీ నుంచి మూత్రం తీసుకొచ్చే దారి సన్నబడింది. దాన్ని పీయూజీ అబ్స్ట్రక్షన్ అంటారు మన మెడికల్ భాషలో. ఆ పీయూజీ అబ్స్ట్రక్షన్కి ఏంటంటే ఆ కిడ్నీ నుంచి మూత్రం తీసుకొచ్చే దారిని పెద్ద చేయాలి. ఆ 2 సంవత్సరాల పాపకు ఇక్కడ వాళ్ళు చాలా హాస్పిటల్ తిరిగారు, చేయడమే ఇబ్బంది అనుకుంటే నా దగ్గరికి వచ్చారు. అంతకంటే ముందు హైదరాబాద్ అంత వెళ్తే ల్యాప్రోస్కోపీ పద్ధతిలో చేయాలి, దానికి ఒక 4 లక్షల వరకు ఖర్చు వస్తుంది అన్నారు. మా దగ్గర ఉన్న అత్యాధునిక 3D laparoscopy machine తోటి నేను కంప్లీట్గా ల్యాప్రోస్కోపీ తోటి ఎలాంటి కోతలు లేకుండా, ఎలాంటి కుట్లు లేకుండా కంప్లీట్ ల్యాప్రోస్కోపీ మెషిన్ తోటి ఒక 2.5 గంటలు పెట్టి చేసినాము. మనకు అనస్థీషియా పరికరాలు బాగుండాలి చిన్నపిల్లలకి చేయాలంటే, ప్లస్ ఆపరేషన్ చేసే పరికరాలు చిన్న సైజులో ఉండాలి. అత్యాధునికమైన పరికరాలు, అడ్వాన్స్డ్ పరికరాలతోటి చేసి పాపకి విజయవంతంగా ఆపరేషన్ చేసినాం. చేసిన 72 గంటల్లోనే డిశ్చార్జ్ చేసినాము. పాప వాళ్ళు ఆర్థికంగా ఆలోచించిన, ఆపరేషన్ సైడ్ నుంచి ఆలోచించిన, హాస్పిటల్ సైడ్ నుంచి ఆలోచించిన చాలా సంతోషంగా ఉన్నారు. మాకు వాళ్ళకంటే ఎక్కువ సంతోషంగా మేమున్నాం అన్నట్టు. అంత చిన్న పాపకి హైదరాబాద్లో తప్ప మిగతా తెలంగాణలో చేయలేదు ఇప్పటి వరకు. అదృష్టం మాకు దొరికింది, మేము చేసినాము. పాప సంతోషంగా ఉంది, వాళ్ళ తల్లిదండ్రులు చాలా సంతోషం వ్యక్తపరిచారు.
3D laparoscopy
3D మామూలుగా ఏంటంటే ల్యాప్రోస్కోపీ 2D విజనే ఉంటుంది అన్నట్టు. 3D vision ఏంటంటే మనకు డెప్త్ కూడా తెలుస్తుంది. డెప్త్ తెలియడం వల్ల మనం కుట్లేసేప్పుడు చాలా మంచిగా వేయొచ్చు అన్నట్టు, అంటే ఎలాంటి లీక్ లేకుండా వేయొచ్చు అన్నట్టు 3D laparoscopy machine తోటి.
సార్, ఈ పాప ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
2 సంవత్సరాలే.
వాళ్ళ నేపథ్యం చెప్పండి సార్. అమ్మ నాన్న ఏం చేస్తారు?
వాళ్ళు వ్యవసాయ కుటుంబం, చాలా ఆర్థికంగా బాగా వెనుకబడ్డ కుటుంబం.
ఎంత ఖర్చు వస్తుంది సార్? మీరు ఎంత ఖర్చు చేశారు?
అది 4 లక్షలు వస్తుంది. మా మా దగ్గర అయితే వేరే డాక్టర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి బాగా రిక్వెస్ట్ చేసారు. నేను లక్ష లోపే చేసేసిన పాపకి.
సార్, మీరు ఎలా ఫీల్ అవుతారు? ఇప్పటికి ఇలాంటి ఆపరేషన్ ఎన్ని చేశారు, ఏ విధంగా చేశారు?
ఈ మనకి 3D laparoscopy రీసెంట్గా తీసుకున్నాము. బ్యాక్ టు బ్యాక్ లాస్ట్ వీక్లో ఒక 3 ఆపరేషన్ చేసినాం. చిన్న వయసున్న పాప ఈ పాప కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్తున్నా అన్నట్టు.
సార్, ఈ కిడ్నీ చిన్నపిల్లలకి కిడ్నీ నొప్పులు చాలా ఈ మధ్య చాలా వస్తున్నాయి. ఏమైనా సూచనలు ఇస్తారు తల్లిదండ్రులకి? ఏమైనా సూచనలు ఇస్తారు?
కిడ్నీ రాళ్ళు, కిడ్నీ ఇవన్నీ ఈ మధ్యలో పెరిగినాయి. ఎందుకంటే పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఉంటున్నారు. వాళ్ళు వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం. నా సైడ్ నుంచి ఏంటంటే తల్లిదండ్రులకు కానీ, స్కూల్ ప్రిన్సిపల్ కానీ, టీచర్స్ కానీ నేను చెప్పదలుచుకుంది, మీ ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే వాళ్ళని వాటర్ ఎక్కువ తీసుకోమని ఎంకరేజ్ చేయాలి. ఇంటర్వెల్ పీరియడ్లో కానీ, లంచ్ టైంలో కానీ వాటర్ ఎక్కువ తీసుకో. తల్లిదండ్రులు కూడా ఇంటికి రాగానే బాటిల్ అయిపోయిందా లేదా అని పిల్లల్ని ఒకసారి అడిగి తెలుసుకోవాలన్నట్టు. సో వాటర్ తక్కువ తాగడం అనేది మెయిన్ రీజన్. రెండోది ఏంటంటే ఈ జంక్ ఫుడ్ తినడం, ఫిజికల్ యాక్టివిటీ లేదు, స్పోర్ట్స్ బాగా తగ్గిపోయినాయి. చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు కానీ మా తల్లిదండ్రులు కానీ ఎప్పుడు నీళ్ళు తాగండి అని చెప్పిన దాఖలాలు లేవు. నేను యూరాలజిస్ట్ అయినా మా పిల్లలకు నీళ్ళు తాగండి నీళ్ళు తాగండి అని చెప్తూ ఉంటాను అన్నట్టు. సో అంత లైఫ్ స్టైల్లో చాలా మార్పు వచ్చింది. సో పిల్లలు వాటర్ తాగడం ఎంకరేజ్ చేయాలి, జంక్ ఫుడ్ అంతా అవాయిడ్ చేయాలి, స్పోర్ట్స్ యాక్టివిటీ ఎక్కువ ఎంకరేజ్ చేయాలి.
సార్, ఇప్పటివరకు మీరు కిడ్నీలో చాలా స్పెషల్ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? మీకు చెప్పుకోదగ్గ సంతోషకరమైన విషయం ఉన్నాయా సార్?
సంజయ్, నేను 2017లో మొట్టమొదటిసారిగా ఒక చిన్న పాప వైష్ణవ్ అనే పాపకి స్టోన్ తోటి వచ్చినప్పుడు నేను ఇక్కడ అతను 18 నెలలు.
ఎన్ని సంవత్సరాలు సార్?
తర్వాత నేను ఇప్పుడు చేసిన ఏదైతే ఆపరేషన్ ఉందో 3 నెలల పాపకు కూడా చేసినాను ఇదంతా. తర్వాత చాలా పెద్ద స్టోను, అంటే ఆల్మోస్ట్ 1820 స్టోన్లు రిమూవ్ చేసినాం ఒక పేషెంట్కి. సో ఓవరాల్గా ఒక ఆల్మోస్ట్ ఒక డికేట్, ఈ 10 సంవత్సరాల్లో పేషెంట్స్ కూడా నన్ను బాగా నమ్మకంగా వచ్చారు, బాగా ఆదరించారు. ఇంకా మిగతా డాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా చాలా నమ్మకంగా పంపిస్తారు నా దగ్గర పేషెంట్. నేను అంతే నమ్మకంగా వాళ్ళని పంపిస్తాను. నాకు నంబర్ ఆఫ్ కేసెస్ విషయంలో నేను చాలా సంతోషం, అంటే సక్సెస్ విషయంలో కానీ వాళ్ళని అంటే లైక్ Not only అంటే స్టోన్ తోటి వచ్చిందంటే స్టోన్ తీసేయడమే కాదు, పేషెంట్ను రిసీవ్ చేసుకున్న నుంచి డిశ్చార్జ్ వరకు అన్ని విధాలుగా నాకు చాలా సంతృప్తి అన్నట్టు.
సార్, మీ దగ్గర ఆ సంగతి హైదరాబాద్కి వెళ్తుండ్రు, హైదరాబాద్ పోకుండా ఇక్కడ దగ్గర మా చేసింటే ఏమైనా ఎక్విప్మెంట్స్?
ఒక్క మాటలో చెప్పాలంటే దాదాపు హైదరాబాద్లో ఉన్న పెద్ద పెద్ద హాస్పిటల్లో ఉన్న పరికరాలు అన్నీ నా ఆపరేషన్ థియేటర్లో ఉన్నాయి. అది నేను గర్వంగా చెప్పగలుగుతా. నాకు అది ఒక కొత్త మెషిన్ వచ్చింది అంటే నేను ఆ కంపెనీ వాళ్ళకు ఒక మెయిల్ పెట్టి ఫస్ట్ నేను డెమో తెప్పించుకుంటా. డెమో తెప్పించుకొని అది ఎక్కడైనా అంతే, డెమో తెప్పించుకొని నేను కొన్ని కేసులు చేసి చూస్తాను. బాగుంది అంటే నేను తీసేసుకుంటా. దానివల్ల లాభం వస్తుందా నష్టం వస్తుందా అని ఆలోచించే ప్రసక్తే లేదు. ఇక అదొక నా ఇక ప్యాషన్ అనుకోండి. అది
ఇప్పుడు కిడ్నీ వ్యాధి చాలామందికి వస్తున్నారు సార్. ఇక్కడ ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో సార్, దీని మీద ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏమైనా చేశారా?
మీ అందరి సపోర్ట్, మీ మీడియా వాళ్ళందరి సపోర్ట్ ఉంటే నాకు పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నాయి. నాకు పెద్ద పెద్ద ఆలోచనలు. కలిసిపోదాం, మీ వంతు కృషి మీ సైడ్ నుంచి, నా వంతు కృషి నా సైడ్ నుంచి, మా స్టాఫ్ కూడా వస్తారు, తప్పకుండా చేద్దాం. నేను ప్రతి సంవత్సరం అట్లీస్ట్ ఒక 3 ప్లేసెస్లో ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తాను.
ఇప్పటికి ఎక్కడ నిర్వహించారా సార్?
ఇప్పుడు ఏటూరు నాగారంలో పెద్ద ఒక 500-600 మందికి, తర్వాత మన కాళేశ్వరం దాటినాక మన కాళేశ్వరం మహదేవ్పూర్లో దాదాపు ఒక 1000 మందికి, మొన్న పాలకుర్తి ప్రెస్ క్లబ్లో మన మీడియా మిత్రులందరికీ, తర్వాత ఎల్కతుర్తి ఇటు సైడ్, అంటే నేను ఎవ్రీ టైం ఒక 2-3 ప్లేసెస్లో ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తా.
Mahadev press club. Press club.
చేసి కిడ్నీకి సంబంధించిన అవగాహనతో పాటు వాళ్ళను చూడడం, వాళ్ళకి అవసరమైన టెస్టులు చేయడం, వాళ్ళకి అవసరమైన మందులు ఇవ్వడం, ఇవన్నీ నా బాధ్యతగా యాజ్ ఏ సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి, అంటే మనకు రెస్పాన్సిబుల్ సిటిజన్ కాబట్టి, మనల్ని దేవుడు ఈ పొజిషన్లో ఉంచాడు కాబట్టి నేను అదే విధంగా చేయాలని ఉంటా, నేను చేస్తాను. వాళ్ళకి చేసే మందుల గురించో టెస్ట్ల గురించో పెద్ద ఆలోచించాం, ప్రతి సంవత్సరం చేస్తాం అన్నట్టు. ఇంకా మొన్ననే పాలకుర్తి చేసినాం, తర్వాత ఇప్పుడు కే సముద్రం కానీ అట్లా మా వాళ్ళు వెళ్ళి ఫస్ట్ టీం వెళ్ళి ఎక్కడ ఏరియాలో తక్కువ వైద్య సదుపాయాలు ఉన్నాయి, ఎక్కడ కిడ్నీ డాక్టర్ పోవట్లేదు, ఎక్కడ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటున్నాయని వీళ్ళంతా స్పాట్స్ వెతుకుతూ ఉంటారు. మహాదేవ్పూర్లో చేసారు సార్, మహాదేవ్పూర్ నుంచి చాలామంది పేషెంట్స్ మన దగ్గర రావట్లేదు, వాళ్ళకు యూరాలజీ డాక్టర్లు అందట్లేదు, సో వాళ్ళకి యూరాలజీ సేవలు అందట్లేదు, మనమే అక్కడికి వెళ్దామంటే అక్కడ పోయి క్యాంప్ పెట్టినాం. తర్వాత ఏటూరు నాగారం అవతల ఒక క్యాంప్ పెట్టినాం, మొన్న పాలకుర్తి అవతల ఒక క్యాంప్ పెట్టినాం. నెక్స్ట్ అట్లే ఇంకా మారుమూల ప్రాంతాల్లో ఎక్కడ అవసరం ఉన్నా పెడతాం. మీ వాళ్ళు కూడా ఎవరన్నా ఉండి, మీరు ఇప్పుడు ప్రతిరోజు మీరు ప్రజల మధ్యలోనే ఉంటారు, ప్రజల సమస్యల గురించి అని మీరు అంతా చేస్తూ ఉంటారు. యూరాలజీ సైడ్ నుంచి సర్వీసెస్ అందని ఏమైనా ఉంటే నా బాధ్యతగా మా స్టాఫ్ని అంతా తీసుకొని వచ్చి, మేము ఒక వెహికల్ తీసుకొని వచ్చి వాళ్ళకు ఉచితంగా శిబిరం నిర్వహించే బాధ్యత మాది. నేను బాగా బిజీ ఉంటాను, రోజు 100 మందిని చూస్తా, నెలకు 100 ఆపరేషన్ చేస్తా. కానీ అయినప్పటికీ సంవత్సరంలో ఒక 2-3 రోజులు అయితే ఇట్లా కేటాయించాలనుకున్న గత 4-5 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం.
సార్, మీరిద్దరు డాక్టర్ చేస్తున్న వృత్తి మీకు ఎలా విధంగా అనిపిస్తుంది?
ఇది నిజంగా చెప్పాలంటే ఇక దేవుడిచ్చిన భాగ్యంలా ఫీల్ అవుతా.
ప్రాపర్ ఎక్కడ సార్?
నేను పుట్టింది సాయిరెడ్డిపల్లి, నెక్కొండ సాయిరెడ్డిపల్లి. నేను పుట్టినప్పుడు మా ఊర్లో కరెంటు కూడా లేదు. మా తాత అన్నాడంట, నేను వీడన్నా డాక్టర్ కావాలి, నా కొడుకులు కాలేదని, వీడన్నా డాక్టర్ కావాలని అన్నాడంట. ఆయన నోరు దేవుంది ఏదో తెలియదు కానీ ఆయన.
ఎక్కడ చదువుకున్నారు సార్?
నేను 1 నుంచి 7వ తరగతి సంగారెడ్డి దగ్గర మల్లెపల్లి అనే గ్రామంలో government school, 8th 9th 10th Shishu Mandir Sangareddy. Intermediate మనం గురుకులం స్టూడెంట్ నేను, మన శ్రీ గురుకులం స్టూడెంట్.
ఎక్కడ గురుకులం సార్? ఓకే, నర్సంపేట.
నర్సంపేట ఉస్మానియాలో ఎంబీబీఎస్ చేసినాను. మళ్ళీ ఎంఎస్ కాకతీయ మెడికల్ కాలేజీలో చేసినాను. MCH Sri Venkateswara institute of medical sciences తిరుపతిలో స్విమ్స్ వాళ్ళ దాంట్లో చేసినాను. తర్వాత ఒక 3.5 సంవత్సరాలు హైదరాబాద్ కిడ్నీ సెంటర్లో మా గురువు గారైన జయరామ్ రెడ్డి సార్, జగదీష్ సార్ దగ్గర నేర్పించిన వాళ్ళ వల్ల నేను ఈరోజు ఈ స్టేజ్కి వచ్చినాను. సార్ వాళ్ళు నన్ను బాగా, అంటే పేషెంట్ తోటి మాట్లాడే పద్ధతి కావచ్చు, ఆపరేషన్ చేసే పద్ధతి కావచ్చు, అన్నీ నాకు 3.5 సంవత్సరాలు బాగా నేర్పించారు. తర్వాత ఇక్కడ దాదాపు 9.5 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను. సో ఇక్కడ కొన్ని వేల ఆపరేషన్లు చేసినాం ఇక్కడ. అంటే ఏ ఊరికి పోయినా నాకైతే పేషెంట్ తిండి పెడతారు, నా పేషెంట్ అవుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో నేను ఆకలితోటి ఏ ఊరికి పోయినా ఎవరో ఒకరు నాకు తిండి పెడతారనే సంతోషం.
మాది మహబూబాద్ డిస్టిక్, మహబూబాద్ విలేజ్, మండల్ కూడా మహబూబాదే. నా పేరు స్వాతి. పాపకి ఒక 1 వీక్ నుంచి యూరిన్ ప్రాబ్లం వస్తుందని ఏడ్చింది. ఫస్ట్ ఖమ్మం తీసుకెళ్ళినాం. ఖమ్మం నుంచి మహబూబాబాద్లో చూపించినాం. తర్వాత హైదరాబాద్ చూపించినాం. తర్వాత అక్కడ డాక్టర్స్ అన్నారు చాలా టైం పడుతుంది, కిడ్నీ మొత్తం ప్రాబ్లం అయింది, కిడ్నీ తీసేయాలి, సర్జరీ చేయాలి అని చెప్పారు.
పాప ఏజ్ ఎంత?
2 years.
2 years. ఏ ఏజ్లో మీకు గుర్తించారు? ఎంత?
2 ఇయర్స్లోనే, ఈ 1 వీక్లోనే.
1 వీక్లోనా?
1 వీక్లోనే వెంటనే సార్ దగ్గరికి, ఇంతకుముందు మా డాడీకి ఇక్కడే సర్జరీ చేయించినాం. ఇక్కడ సార్ బాగా చూస్తారని ఇక్కడ తీసుకొచ్చినాం. సర్జరీ చేయాలని చెప్పారు, చేయించినాం. పాప ఇప్పుడు బాగుంది.
ఎంతసేపు ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది పాప.
బాగుంది.
ఓకే.
ఎంత ఖర్చు అయిందమ్మా?
1 lakh ఖర్చు అయింది.
1 lakh ఖర్చు అయింది. మీ నేపథ్యం ఏంది? మీ సార్ ఏం చేస్తారు, మీరేం చేస్తారు?
మా సారు ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తారు, నేను నర్సింగ్ చేసిన.
ఓకే, ఇక్కడికి ఎందుకు ఇక్కడికి ఎలా వచ్చారు?
మా డాడీకి సర్జరీ అయింది ఇక్కడే.
ఓకే.
సార్ బాగా చూస్తారని పాపను కూడా తీసుకొని వచ్చి.
ఎక్కడెక్కడ తిరిగారు మీరు?
ఖమ్మం, హైదరాబాద్, మహబూబాద్.
ఇప్పుడు ఎట్లా ఉంది పాప?
బాగుంది పాప.
బాగుంది. అంతే.